టీజీపీఎస్సీ ముట్టడికి పెద్ద ఎత్తున నిరుద్యోగులు వచ్చారు. అప్పుడు వచ్చినట్టు విద్యార్థులు వచ్చినట్టే అరెస్ట్ చేసేసి పోలీస్ స్టేషన్లు నింపుతున్నారు. మొత్తానికి 2014 కంటే ముందు తెలంగాణ ఉద్యమం తలపించింది చెప్పుకోవచ్చు. ఎట్లా చూస్తున్నారు? మిమ్మల్ని గోషామహల్ స్టేషన్కి తీసుకొచ్చారు.
నిరుద్యోగులందరూ కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ఈరోజు టీజీపీఎస్సీ ముట్టడి చేసి ప్రభుత్వానికి మా ఆకాంక్షలను, మా కోరికలను విన్నవించుకోవాలనే ప్రయత్నంలో దాంట్లో భాగంగానే ఈరోజు ముట్టడికి పిలుపునిచ్చినాం. అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల నిరుద్యోగులు కూడా దానికి సన్నద్ధంగా ఉండి గత 3 రోజుల నుంచి కూడా ప్రిపరేషన్లో ఉన్నారు. కానీ గత 15 సంవత్సరాలుగా ఈవెన్ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేనటువంటి నిర్బంధం, నియంతృత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నడుస్తూ ఉంది.
పట్టుకో మాట్లాడండి. మాట్లాడండి.
మేము శాంతియుతంగా మా కోరికల్ని ప్రభుత్వానికి విన్నవించుకోవాలని వచ్చినాము. ఈరోజు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ సందర్భంగా జూన్ 12న టెట్ రిజల్ట్ వచ్చినాయి.
ఓకే.
అంతకన్నా ముందే టెట్ ఎగ్జామ్ అయింది. టెట్ ఎగ్జామ్ జూన్ 12న రిజల్ట్ వచ్చిన తర్వాత జూన్ 24 నుంచి 29 వరకు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్స్ నడిచినాయి. హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నిన్నటి వరకు డిఏఓ ఎగ్జామ్స్ జరిగినాయి. హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్స్కి మళ్ళీ డిఏఓ ఎగ్జామ్స్కి 2 రోజులు మాత్రమే డిఫరెన్స్, అసలు గ్యాప్ కూడా లేదు.
అవును.
ఇది అయిపోయిన తర్వాత డిఎస్సి ఎగ్జామ్కి జూలై 17 నుంచి నడుస్తూ ఉన్నాయి, పెట్టిండ్రు. దీనికి ఈ ఎగ్జామ్స్కి కేవలం 16 నుంచి 17 రోజులు మాత్రమే సమయం ఉంది. మాకు ఈ సమయం సరిపోదు. మాకు చదువుకోవడానికి ప్రతి ఎగ్జామ్స్కి కనీసం ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్స్కి కనీసం 2 నెలల సమయం ఇవ్వాలని మేము తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఒకే నినాదంతో ఈరోజు మేము ప్రభుత్వానికి వేడుకుంటూ ఉన్నాం. కానీ దాన్ని ప్రభుత్వం కనీసం మమ్మల్ని గుర్తించి అసలు మమ్మల్ని ఎంత వాళ్ళే చెప్పారు.
అప్పుడు వాళ్ళే చెప్పారు మీకు సమయం ఇస్తాం, 2-2 నెలలు గ్యాప్ ఇస్తాం.
ఈరోజు ఎన్నికల్లో గెలవకన్నా ముందు అందరు కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, మీరు అందరూ బుక్కులు పక్కన పెట్టి ఇండ్లలోకి వెళ్ళండి, ఇండ్లలోకి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ కోసం, మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కోసం మీరు ప్రచారం చేయండి. ప్రజాప్రభుత్వం గెలిచిన తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ మీ కోరికలన్నింటినీ మనం ఏవైతే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం వివక్షతకు గురైనామో నిరుద్యోగులందరూ కూడా మనం అవన్నిటి కూడా సాధించుకుందాం, మన ప్రభుత్వం కోసం పనిచేయండి అంటే కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఎక్కువగా ఈరోజు అందరం పుస్తకాలు పక్కన పడేసి అందరూ కూడా హైదరాబాద్ నుంచి గ్రామాలలోకి వెళ్ళి కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఎక్కువగా 100 రెట్లు పనిచేసి మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మేము అందరం ఉద్యోగాలు సంపాదించుకుంటాం, మా భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో మేము గెలిపించుకున్న తర్వాత ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగుల పట్ల వివక్షత చూపించిందో దానికంటే 10 రెట్లు ఎక్కువగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని మేము నిరుద్యోగ యువత అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా డిమాండ్ ముఖ్యంగా ఒకటే, డిఎస్సిని వెంటనే 3 నెలల పాటు వాయిదా వేయాలి. మాకు సరైన సమయం కావాలి. మాకు అన్ని ఎగ్జామ్స్ ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా ఏ ఒక్క ఎగ్జామ్కో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కాదు, అందరు కూడా అన్ని అర్హతలు ఉన్నాయి. ఈరోజు అందరికీ ఈరోజు డిఎస్సి రాసే వాళ్ళు గ్రూప్స్ రాస్తారు, గ్రూప్స్ రాసే వాళ్ళు డిఎస్సి రాసుకునే పరిస్థితి ఉంది. అందరికీ అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క ఎగ్జామ్స్కి, అది డిఎస్సియా గ్రూప్ అనా అనే సంబంధం లేకుండా అన్ని ఎగ్జామ్స్కి రెండు రెండు నెలలు గ్యాప్ ఇస్తే అందరూ కూడా అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఉద్యోగాలు సంపాదించాలనే ఆశతోని ఈరోజు కోరుకుంటూ ఉన్నారు.
రైట్
దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి, సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు దీనిపైన స్పందించి సానుకూల నిర్ణయం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఎన్నో ఆశలతో మేము గెలిపించుకున్నాం, ఇప్పటికైనా మీరు సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం.
రైట్ రైట్. కుందేలు వెనకమట్టి కుక్కలు దారి ఉన్నట్టుంది పరీక్షలు పెట్టడం. ఎట్లా చూస్తున్నారు? ఎందుకు ఇట్లా ఇంత ఆగమాగం ఎందుకు ప్రభుత్వానికి?
ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మేము ఇక్కడ కనీసం 15 రోజుల నుండి మేము ఈ ధర్నా చేస్తున్నాం, ఇందులో పాల్గొంటున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్క రోజు కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఏ మినిస్టర్ వద్దకు వెళ్ళినా కూడా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. కోమటి వెంకటరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది, దామోదర్ రాజనరసింహ గారిని కూడా కలవడం జరిగింది, తీన్మార్ మల్లన్నను కూడా కలిసి మేము ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎవ్వరూ మాకు సరిగా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంని మేము కోరి తెచ్చుకొని మేము మా కాళ్ళపైన మేము గొడ్డలి కొట్టుకున్నట్ల అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమయం లేదు మాకు, ఈ మెంటల్ టెన్షన్ చాలా అయిపోతుంది. ఎందుకంటే ఎగ్జామ్ వెంబడి ఎగ్జామ్, టెట్ ఎగ్జామ్ అవ్వడం, టెట్ ఎగ్జామ్ అయిన వెంబడే హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ పెట్టారు. హెచ్డబ్ల్యూ దానికి దీనికి ఒక 20 రోజులు కూడా గ్యాప్ లేదు. మళ్ళీ హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ అయినా మాకు DO exam అయింది. మళ్ళీ దీని నుండి DO exam అయిన తర్వాతే మళ్ళీ ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్కి ఒక 10 రోజులు కూడా మాకు గ్యాప్ లేదు.
రైట్ రైట్. చూడొచ్చు, ఇప్పుడు మనం లైవ్లోనే చూడొచ్చు. మళ్ళీ పట్టుకొచ్చారు ఆ పిల్లల్ని. ఎట్లా తోలుకొస్తారు అంటే దారుణంగా. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఒక పోలీసులు కూడా అమ్మో ఇక్కడ ఉంటే మళ్ళీ మీడియా వాళ్ళు మాట్లాడతారు, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని అలా పంపించేస్తారు. చూడొచ్చు, వెహికల్లో కొన్ని వందల మంది విద్యార్థుల్ని అన్ని పోలీస్ స్టేషన్లు నింపేశారు మొత్తం. ఇవాళ ఏమంటారు స్టేషన్లో గ్యాప్ లేక అక్కడ పోయి ఆ వ్యాన్లలో కూడా ఉంచుతున్నారు. సాయంత్రం వరకు వ్యాన్లలో ఉంచి ఆ తర్వాత పంపించేస్తారు. ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. పరిస్థితి మొత్తం ఇదే విధంగా తలపిస్తుంది. ఎట్లా చూడొచ్చు అంటే నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఈ ముట్టడులు కావచ్చు, అన్నీ ఏమంటారు పెయిన్ బారినతో కూడా ప్రభుత్వానికి లేదు.
మేము నారాయణపేట నుండి వచ్చినామండి ఈరోజు, అంత దూరం నుంచి వచ్చినాము.
మీ జిల్లే కదా సీఎం కూడా, అదే నియోజకవర్గం
సీఎం మా నియోజకవర్గమే జిల్లా కానీ పక్క నియోజకవర్గం అనమాట కొడంగల్. అక్కడ నుంచి వచ్చినాం పక్క పక్కనే.
పక్క పక్కనే
అయితే అక్కడ నుంచి వచ్చినప్పుడు బస్ స్టేషన్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, మెట్రో స్టేషన్ల దగ్గర కానీ ఎక్కడ చూసినా ఎక్కడ అరెస్ట్లే ఉన్నాయి మొత్తం కూడా. ఎందుకు మేము శాంతియుతంగా ధర్నా చేస్తామంటే కూడా చేయనీయట్లేదు, మా బాధలు కూడా వినట్లేదు, ఇక్కడ రెస్పాండ్ కావట్లేదు. జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ ఏం చేసినంటే ఆయన రాత్రి రాత్రి ఆయన అలకబడిని చెప్పేసి ఆయనను అందరూ ఢిల్లీకి పిలిపించుకొని శాంతి చేసిర్రు, మొత్తం అంతా చేస్తుర్రు.
ఉరికిర్రు, గదలు పట్టుకుర్రు.
కానీ ఇంత జరుగుతున్న 10 రోజులకెళ్ళి జరుగుతుంది ఇది.
నిన్న మొన్న కాదు, 10 రోజులకెళ్ళి జరుగుతుంది. అందరం కూడా ఎవ్రీ డిస్టిక్ లోపల ఎవరి జిల్లాలో వాళ్ళు నిరసనలు తెలుపుతూ ఉన్నాం. రోజు మీడియా వస్తుంది, అన్నీ జరుగుతున్నాయి. ఈరోజు అవన్నీ కావని చెప్పేసి ఇక్కడ ముట్టడి చేపట్టాం. ఇక్కడికి వచ్చినా కూడా ఇక్కడ అరెస్ట్లే జరుగుతున్నాయి. కానీ మా గొంతుని వినిపించుకోవట్లేదు వాళ్ళు, మా కష్టాన్ని చూడట్లేదు. ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కి గ్యాప్ ఇవ్వట్లేదు. ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కి గ్యాప్ ఇవ్వకుండా మేము ఎట్లా మెంటల్ ప్రెషర్ పడి మేము ఏం చేయాలి, మా ఫ్యామిలీని ఎట్లా చేసుకోవాలి, మా ఆవేదన అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏం చేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. చదవండి అంటే ఆ బుక్కులు అన్నీ ముందర పెట్టుకోవాలి. అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఈరోజు బీఎడ్ ఉంది, డిఎడ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అవును
కానీ అన్ని బుక్కులు ఉన్నాయి, అన్నిటికీ ఎలిజిబుల్ ఉన్నాం.
అవును,
ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్ గ్యాప్ లేకుండా ఇస్తూ ఉంటే మేము ఏం చేయాలి? డిఏఓ ఎగ్జామ్ అయిపోయింది, టెట్ అయిపోయింది. టెట్ అయినప్పుడే హాస్టల్ వెల్ఫేర్, హాస్టల్ వెల్ఫేర్ అయినాకనే డిఏఓ, డిఏఓ అయినాక 10 రోజులు కూడా లేదు డిఎస్సి. ఆ 10 రోజులు ఎగ్జామ్ పెట్టుకొని మేము ఇక్కడ ధర్నాలు చేసుకుంటూ కూర్చున్నాం. ఇదేం పాలన మాకు అర్థమవట్లేదు. మేము చెట్టు మీద ఎక్కి మా కొమ్మను మేమే నరుకుంటున్నట్లుంది ఇప్పుడు మా కథ. ఇంకా ఇంతకన్నా మించి మేమేం చేయలేము. దీని పట్ల మీరు సరిగ్గా వ్యవహరించకుంటే ఇంకా ధర్నాన్ని తీవ్రతరం చేస్తామని చెప్తున్నాను.
రైట్ రైట్. అంటే ఇది ఈ విధంగా చూడొచ్చు, విద్యార్థులకు సంఘీభావంగా టీఆర్ఎస్వి నేతలు కూడా ఎర్రోళ్ల శ్రీనివాసన్ ఉన్నారు. ఎట్లా చూస్తారన్నా, ఓ పక్క అప్పట్లో ఈ ఎన్నికల సమయంలో మీ పార్టీని ఓడించడానికి వీళ్ళే కారకులు అయ్యారు. ఇప్పుడు మీ వెనకాల వాళ్ళు కూడా మీకు వాళ్లకు మద్దతుగా మీరు వచ్చారు.
నేను ఏమంటున్నా, మమ్మల్ని ఓడించినందుకు బాధ లేదు. ఎందుకంటే వాళ్ళ డిమాండు అప్పుడేమో పాపం వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళు అర్థం చేసుకున్నారు, మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. అయినా వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటానికి టీఆర్ఎస్ పార్టీ అండదండగా ఉంటుంది, మద్దతు ఇస్తుంది.
ఏరుకోరు తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరితైనట్టుంది పరిస్థితి.
ఇక అది వాళ్ళు ఎట్లా దన్నినా ఏమైనా వాళ్ళు రియలైజ్ అయినరు. వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. హామీలు ఇచ్చినటువంటి నాయకులు ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాలి. నెరవేర్చేదాకా వాళ్ళు పోరాటం చేస్తారు, మేము మద్దతు ఉంటాం.
ఎందుకని ఇంత మొండికెళ్తుంది ప్రభుత్వం?
ప్రభుత్వం మొండికంటే వాళ్ళకు తెలిసేస్తుంది. విద్యార్థులతోని పెట్టుకున్న లెవెల్ కూడా ముందుకు రాలే. నేనేమనుకున్నా వాళ్ళతో పెట్టుకున్నారు, వాళ్ళతో గోకుండా మంచిది కాదని సలహా ఇస్తున్నా.
అనుభవంతో చెప్తారు కదా
అనుభవం అనుకో, ఒక విద్యార్థి నాయకుడిగా మాట్లాడుతున్నా అనుకో.
అట్లా. అంటే ఎందుకంటే టీఆర్ఎస్ ఓడిపోవడానికి కారకులు విద్యార్థులే, నిరుద్యోగులే అంటూ అప్పట్లో చెప్పారు. ఆ విధంగా ఆ అనుభవంతో చెప్తున్నట్టుగా అభిప్రాయాన్ని చెప్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది గోషామహల్లో పెద్ద ఎత్తున విద్యార్థులను అరెస్ట్ చేస్తే వాళ్ళకి సంఘీభావంగా టీఆర్ఎస్వి నేతలు వచ్చారు, టీఆర్ఎస్ నేతలు వచ్చారు. దాంతోపాటు మిగతా విద్యార్థి సంఘాలు కూడా వచ్చాయి. అన్ని పోలీస్ స్టేషన్లో విద్యార్థులతో నిండిపోయింది. ఇక స్టేషన్లో మిగిలిపోయిన వ్యాన్లు ఒకటి ఖాళీగా ఉన్నాయి, అలా కూడా నింపుతున్నారు. ఆ తర్వాత ఉన్నట్టుగా వెహికల్ నింపుతారో మరి ఏం చేస్తారో చూడాలి. ఇది పరిస్థితి అన్ని పోలీస్ స్టేషన్లో, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నట్టుగా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, హైదరాబాద్, అశోక టీవీ.